పూర్వం ఒక గ్రామం చివర బకాసురుడు అనే ఒక రాక్షసుడు నివసిస్తూ ఉండేవాడు. వాడికి నరమాంసం అంటే చాలా ఇష్టం కాబట్టి రోజు చాలా మందిని తినేస్తూ ఉండేవాడు. భయంతో ఆ గ్రామ ప్రజలందరూ సమావేశమై ఆ రాక్షసుడు అందరినీ తినేస్తాడని, మనుషులెవరు మిగలరని, ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఇంటి నుంచి బండెడు అన్నము, ఒక దున్నపోతు, ఒక మనిషి ఆహారంగా పంపిస్తామని రాక్షసునితో ఒప్పందం చేసుకుని రోజు అలాగే చేస్తూ ఉంటారు. అజ్ఞాతవాసంలో ఉన్న పాండవులు అదే గ్రామంలో నివసిస్తూ ఉండగా వారి ఇంటి పక్క నుంచి చాలా పెద్దగా ఏడుపులు వినిపిస్తూ ఉండగా ఏమి జరిగింది అని పాండవులు అడగగా బకాసురుని రాక్షసుని గురించి అన్ని వివరాలు చెప్పి ఈ రోజు మా ఇంటి నుంచి ఎవరో ఒకరు వెళ్ళాలి అని ఏడుస్తున్నామని అంటారు. విషయం తెలుసుకున్న కుంతీదేవి భీమసేనుని పంపించగా భీమసేనుడు బండెడు అన్నాన్ని తినేసి ఖాళీ బండితో వెళ్తాడు బకాసురుని దగ్గరికి. ఆకలితోనూ కోపంతోనూ ఉన్న బకాసురుడు భీమసేనుని తినటానికి రాగా భీమసేనుడు పిడిగుద్దులు గుద్ది బకాసురుడు రాక్షసుని చంపేస్తాడు. రాక్షసుడు చనిపోయాడనే వార్త వినగానే ఊరంతా పండుగ వాతావరణం నెలకొంటుంది.